హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ పూజ గదిలో రాగి చెంబులో తప్పనిసరిగా నీళ్ళని ఉంచాలి. అప్పుడే మీరు చేసే పూజకు సరైన ఫలితం లభిస్తుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలంటే vasthu ప్రకారం ఇంటిని నిర్మించుకోవడమే కాకుండా ప్రతినిత్యము చక్కగా పూజని చేయాలి. పూజ చేసేటప్పుడు మీ పూజా మందిరంలో రాగి చెంబు నిండుగా నీళ్ళని పెట్టుకోవాలి. దీని వలన మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెప్తున్నారు. ఇంట్లో సానుకూలత పెరిగి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. రాగి చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితము లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తివంతమైన రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటికి మంచిని చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతినిత్యం పూజ చేయడం కుదరనటువంటి వాళ్ళు రాగి చెంబులో నీళ్లు నింపి ప్రతినిత్యం ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు, నిత్యం పూజ చేసినంతటి ఫలితం లభిస్తుంది. పూజా మందిరంలో రాగి చెంబు పెట్టాలి అనుకునేవారు రాగి చెంబుకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి రాగి చెంబు నిండా నీళ్ళని పోసి అందులో ఒక పుష్పం వేసి దేవుని గదిలో ఉంచి పూజ చేయాలి. పూజా మందిరంలో ఉండే రాగి చెంబుకు చాలా శక్తి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబుని ముట్టుకొని మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకుంటే చాలు, మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం రోజున పూజ చేసేవాళ్ళు రాగి చెంబులో నీళ్ళని పోసి అందులో రూపాయి బిళ్ళను వేసి పూజా మందిరంలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ రూపాయి బిళ్ళలు ఉంచండి. రాగి చెంబులో వేసే రూపాయి బిళ్ళలు జాగ్రత్తగా మీరు వాటిని దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. అనేక మందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు మీ ఇంట్లోనే ఈశాన్య దిశలో మట్టి కుండలు పెట్టుకోండి. ఈ దిశలో నీటి కుండలు ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశము ఉంటుంది. నిత్య దీపారాధన చేసేటప్పుడు అనేక మంది ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తారు. కానీ మనం చేసే పూజలో దేవునికి రెండు దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. ఈ రెండు దీపాలలో ఒకటిగా వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది.
రోజు దీపం వెలిగించలేనటువంటి వారు కనీసం వారంలో సోమవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల చిత్రపటం ముందర కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ అమావాస్య నాడు కానీ దేవుని చిత్రపటాలను శుభ్రం చేయకూడదు. శనివారం నాడు దేవుని చిత్రపటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంటి గుమ్మం ముందర పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెప్తోంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందర తులసి మొక్క ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు రావని పండితులు చెప్తున్నారు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క గనుక లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. ఇక పూజా మందిరంలో రాగి చెంబు ఉండటానికి మరొక కారణం కూడా ఉంది. రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం. అందుకని రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజా మందిరంలో నీటిని ఉంచడం చాలా అవసరం. అంతేకాదు, పూజ చేసే ముందు విగ్రహాలను శుభ్రం చేయడానికి, అభిషేకం చేయడానికి, పూజ గదిని శుభ్రం చేయడానికి కూడా నీటిని వాడుతాము. ఇలా నీటితో దేవతలను శుద్ధి చేసినప్పుడు దేవతలు ఎంతో సంతోషిస్తారట. దేవునికి నైవేద్యం నివేదించినప్పుడు, కర్పూర హారతి ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామికి నివేదన చేస్తారు. కాబట్టి పూజా మందిరంలో నీటిని పెట్టుకోవడం చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడు పూజ చేసినా పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజా మందిరంలో పెట్టుకోవాలి. పూజ చేసే ముందు రాగి చెంబులో ఉన్న పాత నీటిని మీ ఇంటి ముందర ఉన్న తులసి కోటలో పోసి రాగి చెంబును నీటితో శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లను నింపి పూజ గదిలో పెట్టాలి. మన హిందూ సాంప్రదాయంలో చాలామంది దేవాలయాలకు వెళ్తుంటారు. దేవుని గుడిలో ఉన్న తీర్థం కూడా ఒక రాగి చెంబులోనే ఉంచి అందరికీ అందులో నుంచి పంచుతారు. ఇదే విధంగా మన ఇంట్లో కూడా పూజా మందిరంలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబులో మాత్రమే ఎందుకు ఉంచాలి, వేరే చెంబైనా పెట్టుకోవచ్చు కదా అనే సందేహం కూడా మీకు రావచ్చు. దీనికి గల కారణాలని పరిశీలిస్తే ఈ విధంగా రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలు అనేవి తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఒక నీటి కలశం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుంది. రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి గడప పక్కన ఉంచితే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారట. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం జరుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం నాడు బియ్యం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. రాత్రి పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద అనేది చాలా బాగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.